అమామ సర్ రూల్స్ ఉంటారు అమా ఇప్పుడు మొత్తం మాట్లాడనం ఫంక్షన్ అపోజిషన్ ఉంది రెండోది జీతం జీతం రేపు ఇప్పుడు ఈ 4 5 రోజులు మాక్సిమం అంటే 7వ tareekhe esko ఈ లోపల ఈ పొకనేలలో వచ్చేసండి లేక అనేది వచ్చేసండి ప్రజెంట్ నెలది ప్రతిదీ ఒకటో తారీఖుకి వచ్చేది ముప్పై తారీఖు వస్తుంది ఒక్క నెల ఎప్పటిదాకా అది మే దాకా అంటే నాలుగు నెలలు ఆ తర్వాత రెగ్యులర్ అయింది కొంచెం టైమింగ్ ఉంది నాకు ఎందుకంటే అదంతా గందరగోళం అనేది మురికి అయిపోయింది దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ చేసుకుంటూ రావాలంటే టైం పడుతుంది పాత విషయాలు అవసరం లేదు ఏం జరిగింది అనేది అనవసరం సార్కు చెప్తే ఏమన్నదంటే డబ్బుది ప్రొవిజన్ మొత్తం చూపెట్టారు ఏముంది ఎంత వస్తుంది కలెక్షన్ ఏముంది ఉంది అనేది నువ్వు పెట్టేది ఇప్పుడైతే సున్నా ఉంది మళ్ళీ ఇప్పుడు అన్నీ మాట్లాడి ఎక్కడెక్కడి నుంచి కలెక్ట్ చేయచ్చు ఎట్లా చేయొచ్చు అని దాన్ని బట్టి చెప్పిండు కరెక్ట్ ఏడో తారీఖు లోపల మీకు రెండు రోజులలో ఇవ్వచ్చు నాలుగు రోజులలో ఇవ్వచ్చు కానీ ఏడు లాస్ట్ నాదే జనరు ఐదు నాడు నేనే మీకు ఫోన్ చేస్తాను ఇవన్నీ వచ్చినా ఇంకో మళ్ళీ చోట ఆరో తారీఖు నాడు నేను ఇప్పు ఇచ్చే బాధ్యత నాది నన్ను నమ్మండి ఒకటి రెండోది ఓ మే తారీఖు దాకా ఈ నెల అంటే ఇప్పుడు డిసెంబర్ది ఇప్పుడు ఇచ్చేస్తా జనవరిది ఉంటుంది కదా జనవరి నెల ఒకటో తారీఖు ఫిబ్రవరికి ఇవ్వాలి అది ఫిబ్రవరి ముప్పైకి వస్తుంది ప్రతి నెల ముప్పై లోపల వస్తుంది ఒక్క నెల లేట్ వస్తుంది అది మేదాకనే ఆడికెళ్ళి ఒకటో తారీఖుకి ఇచ్చేస్తుంది ఈ లోపల పిఎఫ్ ది ఏరియర్స్ది ఫస్ట్ ఏరియర్స్ క్లియర్ చేస్తాం తర్వాత పిఎఫ్ క్లియర్ అయిపో ఇది ఆయన మాట ఇచ్చింది నేను కాయిదాలు చూసినాం అందరు మాట్లాడింది కానీ ఆయన చెప్తే మళ్ళీ అది అవుతుందో కాదో అని చెప్పి నేనే మాట్లాడతాను నేనే చెప్తాను అవసరం లేదు మీరు నాకు మళ్ళీ రేపు నా మాట పోకుండా చూడండి అని చెప్పారు మీరు కొంచెం టైం ఇవ్వండి నాకు ఎందుకంటే దాన్ని అంతా ఇంకా మార్కెట్ చూసేది ఉన్నది చూసేది చూసేదిన్నది స్టేషన్ రోడ్డు చూసేది చాలా పనులు ఒక్కసారి చూసేది చూసేదిన్నది అవన్నీ ఫిష్ మార్కెట్ చూసింది మటన్ మార్కెట్ చాలా ఉన్నాయి పనులు ఒకటి ఒకటి సార్లు ఫస్ట్ మీది రెండోది తర్వాత మార్కెట్ది మాట్లాడినాం ఎండాకాలం వచ్చేది కాబట్టి నీళ్ళది మాట్లాడుంటే ఇంకా సేఫ్ అయింది అన్నీ మాట్లాడినాను ఖచ్చితంగా ఏడో తారీఖు లోపల మీకు జీతాలు వస్తాయి ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చేది ముప్పై తారీఖు ఒక్క నెల లేట్ వస్తుంది మే దాకానే ఇప్పుడు జనవరి అయితే ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ మే నాలుగే నెల నాలుగు నెలల లోపల మీ ఇయర్స్ ఒక ఇయర్స్ అన్ని సెంట్రీ చూసే కొంచెం టైం పట్ట నేను కూడా చైర్మన్ గారితో మాట్లాడాల కౌన్సిల్ మీ మీటింగ్లోకి మాట్లాడి ఇది ఒక్కొక్కటి చేసే పని కాదు నా చేతిలోనే కాదు అట్లని లేదని అంటలేను కానీ చైర్మన్ గారిని కౌన్సిలర్లని కూర్చొని పెట్టి క్లియర్ బాధ్యత ఈరోజు కామారెడ్డి మున్సిపాలిటీ శానిటేషన్ కార్మికులు వాళ్ళందరూ కూడా నిన్నటి రోజు నేను లేను కానీ క్యాంప్ ఆఫీస్కి వచ్చేసి వాళ్ళ సమస్యలు వెల్లడించాలని వచ్చారు సరే అప్పుడు మళ్ళీ అక్కడి నుండే వీడియో కాల్ చేసి మాట్లాడి కమిషనర్ గారు స్టాఫ్ అందరినీ రమ్మని చెప్పినాం వాళ్ళందరూ వచ్చారు మాట్లాడాము ఇలా శ్రామికుల కార్మికుల ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ షార్ట్ టైంలోనే అన్ని క్లియర్ చేస్తామని చెప్పాం వాళ్ళ జీతాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు మూడు నాలుగు రోజులలో జీతాలు వేసేస్తారు పిఎఫ్ కానీ ఏరియర్స్ కానీ ఏవైతే ఉన్నాయో అది అన్నిటికీ కొంచెం టైం కావాలని చెప్పాము అట్లాగే కామారెడ్డి మున్సిపాలిటీలో ఉన్న పరిస్థితులు అన్నిటిని కూడా చక్కదిద్దాలంటే ఒక ఎమ్మెల్యేగానే కాకుండా గౌరవ చైర్మన్ గారు ఉన్నారు కౌన్సిల్ ఉన్నది సభ్యులు ఉన్నారు ఇవాళ వాళ్ళ నలభై తొమ్మిది మంది సభ్యులతోని గౌరవ చైర్మన్ గారితో కూర్చుండి మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రస్తుతానికైతే సమస్యను పరిష్కారం చేసి రాబోయే ఎండాకాలంలో కూడా నీళ్ళ సమస్య లేకుండా చూసి అలాగే లాంగ్ రన్లో కూడా సమస్య ఉండకుండా చూడాలనేది ఆలోచించడం అట్లాగే యూజీడీ గురించి కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంలో కానీ ఆ స్ట్రీట్స్ వీక్లీ మార్కెట్స్ లేకుంటే డైలీ మార్కెట్ అలాగే మున్సిపల్ మడిగలు మళ్ళీ అట్లాగే కమర్షియల్ కానీ అట్లాగే డొమెస్టిక్ కానీ ఇవన్నిటి మీద మాట్లాడడం జరిగింది అధికారులు వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను కూడా వాళ్ళు వివరించడం జరిగింది తిరిగి నలభై తొమ్మిది మంది గౌరవ కౌన్సిలర్లని అలాగే గౌరవ చైర్మన్ గారితో కూర్చుండి ఈ మూడు నాలుగు రోజులలో మిగతా సమస్యను కూడా పరిష్కరిస్తాం కానీ ఎట్లాంటి సమయంలో కూడా రానున్న కాలంలో కామారెడ్డి మున్సిపాలిటీలో హండ్రెడ్ పర్సెంట్ మార్పు జరుగుతుంది ఎట్టి పరిస్థితిలో కూడా ఎవరికి ఇబ్బంది లేకుండానే చూసి మున్సిపాలిటీని రాష్ట్రంలోనే తలమానికంగా మార్చే పరిస్థితిలో అందరూ ఐక్యమత్యంగా పనిచేయడానికి ఉన్నారు ఇక్కడ గవర్నమెంట్ ఒకటి ఎమ్మెల్యే ఒకటి మున్సిపాలిటీ ఇంకొక పార్టీ ఎమ్మెల్యే ఒక పార్టీ గవర్నమెంట్ ఒక పార్టీ అని అనుకోవాల్సిన అవసరం లేదు ఇది అందరూ కూడా ప్రజాప్రతినిధులే ప్రజల కోసం ఎన్నుకోబడ్డవారే ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలను తీర్చడానికి అందరూ సమష్టిగా కృషి చేస్తారు ఈ వారం రోజుల ప్రతిదానికి సొల్యూషన్